మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున నివాళులర్పించడం జరిగింది. శాంతి లక్ష్యంగా, అహింసే ఒక మార్గంగా ఈ భారతదేశానికి శాంతి దమ్మేంటో, అహింస అనే దాన్ని ఒక హింసకి భయపెట్టే విధంగా ఆ హింసని ప్రేరేపించిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఆయన భావితరాలకి ఎంతోమందికి ఆదర్శం. యువత కానీ ఈరోజు భ- భరతవానికి స్వేచ్ఛ వాయువు ఊదినటువంటి వ్యక్తి శ్రీ మహాత్మా గాంధీ గారు. ఆయన జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ఆయనకి నివాళులర్పించడం జరిగింది. Thank you.